ఏ పాపా హాయ్ చెప్పు. రావే ఇంకా. హాయ్ హాయ్.
ఏమంది నువ్వు ఏమందిలే?
దెబ్బ చెప్పు నా తాతకి.
Hello everyone, welcome to our channel Ramya A to Z vlogs. So guys, ఇందాక విన్నారు కదా మా పాప ఎలా బెదిరిస్తుందో చూసారా? ఇంట్లో అందరినీ అంతే అనమాట. సో బొబ్బా బొబ్బా అని చెప్తూనే ఉంటుంది గాయస్. సో గాయస్, ఈ వ్లాగ్ వచ్చేసి సండే రోజు అండి. సో సండే రోజు వ్లాగ్ అనమాట. నేను ఇంకా చాలా లేట్ అయిపోయింది, సండే రోజు వ్లాగ్ ఇవాళ అప్లోడ్ చేస్తున్నానండి. సో గాయస్, ఇప్పుడు మేమైతే దండుమైసమ్మ తల్లి టెంపుల్కి అయితే బయలుదేరాము. ఇంకా వెళ్తుంటే రీహా పాప అయితే నిద్రపోయింది. ఇంకా దగ్గరలోనే ఉందన్నమాట టెంపుల్, చాలా దగ్గర అనమాట. ఎయిట్ కేఎం వస్తుంది సూర్యాపేటకి. నేను చాలాసార్లు వీడియోస్ కూడా పెట్టాను కదా, నిమ్మికల్ దండుమైసమ్మ తల్లి టెంపుల్ అనమాట. చాలా టైమ్స్ వెళ్ళాము, కౌంట్ అయితే చేసుకోలేదు, ఎన్నిసార్లు వెళ్ళామో కౌంట్ లేదనమాట. సో వెళ్తూనే ఉంటాం గాయస్.
నాని తల్లి మమ్మీ హాయ్ అను, హాయ్ అనమ్మా, హాయ్ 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 బేబీ. తేజ అమ్మ తేజ డాన్స్ పెట్టు.
గాయస్, ఎందుకు వచ్చామంటే టెంపుల్కి మా రీహా పాపకి సెకండ్ టైం పుట్టెంటుకలు అనమాట. ఫస్ట్ సారి అయితే ఇంకా అక్క వాళ్ళు అందరం అయితే తిరుపతి వెళ్ళాం కదా. సో ఆల్రెడీ నేను వీడియోస్ కూడా పోస్ట్ చేశాను. ఫస్ట్ సారి అయితే తిరుపతిలో పుట్టెంటుకలు తీసేశారనమాట, అక్క వాళ్ళు మొక్కు తీర్చుకున్నారు. ఇంక ఇప్పుడు మమ్మీ వాళ్ళు అనమాట, చాలా దగ్గరైతే మొక్కిందంట మమ్మీ. చిన్నుకి హనీకి కూడా సేమ్ అనమాట, వాళ్ళకు కూడా చాలా దగ్గర మొక్కింది, తీయించింది మమ్మీ వాళ్ళు. సో ఇప్పుడు రీహాన్షికకి స్టార్ట్ అయిందనమాట. ఇప్పుడు ఫస్ట్ అయితే నిమ్మికల్ దండుమైసమ్మ తల్లి దగ్గర తీస్తున్నారు. ఇంకా నాకు తెలిసి అయితే ఇంకా చాలా ఉన్నాయండి, మేడారం ఉందంట, అవలేను, ఇంకా చాలా చాలా మొక్కులు అయితే ఉన్నాయి. సో ముగ్గురికి ఇంతే అనమాట సేమ్. ఇంక ఇప్పుడైతే వచ్చేసాము. ఇంకా రీహ పాప ఏంటంటే అసలు తీయించుకోవట్లేదు, ఇరిటేషన్గా ఫీల్ అవుతుంది. తనకి యానిమల్ సౌండ్స్ అంటే చాలా ఇష్టము. తను కూడా ఇమిటేట్ చేస్తుంది, క్యాట్, డాగ్ అన్నిటి అనమాట. సో ఎప్పుడు ఆ ఒక వీడియో మాత్రం చూస్తుంది అనమాట. అప్పుడప్పుడు టీవీలో అయితే చూస్తూ ఉంటుంది. ఇంకా అది మేము ఫోన్లో పెట్టించాము. ఇంకా అప్పుడు ఇంక తనైతే తీయించుకోవడం స్టార్ట్ చేసింది అనమాట. తను కూడా ఇమిటేట్ చేస్తుంది అనమాట, అన్నీ చెప్తూ ఉంటుంది. ఏది అవుపడ్డా ఇప్పుడు బయట క్యాట్ అవుపడ్డా, డాగ్ అవుపడ్డా, ఏదైనా సరే అది ఎలా అరుస్తుందో తను అరిచి చూపిస్తుంది అనమాట. సో అంత ఇష్టము యానిమల్ సౌండ్స్ అంటే. సో హైతిక అయితే చూపిస్తుంది. ఇంకా అలా చిరాకు చేసుకోకుండా మంచిగా అయితే తీయించుకుందండి.
నాకేమో టెన్షన్ అవుతుంది, ఏడ కట్ అవుతుందా ఏంటని చెప్పి. సో ఫైనల్లీ తీయించుకున్న తర్వాత ఆ తీసిన అంకుల్ని అయితే బొబ్బా బొబ్బా అని చెప్పింది, నా జుట్టు తీసేసినావు అని చెప్పి చాలాసార్లు బొబ్బా అని చెప్పేసి వచ్చిందనమాట. సో ఫైనల్లీ టెంపుల్కి అయితే ఇంకా లోపలికి అయితే వస్తున్నాం గాయస్. రిహ పాపకి స్నానం చేపించేసి ఇంకా డ్రెస్ చేంజ్ చేసేసి ఇంక ఇప్పుడైతే స్టార్ట్ అయినాం, లోపలికి అయితే వెళ్తున్నాము. ఇంకా అమ్మవారికి అయితే ఇంకా చీర ముక్కులు అయితే అన్నీ సమర్పించేసాము. మమ్మీ అత్తయ్య అయితే రాలేదన్నమాట, ఇంకా వాళ్ళ ఇంట్లోనే వంట చేస్తూ ఉన్నారు. సో మేమైతే వచ్చాము, ఇంకా ఇంకా లోపలికి వెళ్ళిపోయినాం అనమాట. సో చాలా చాలా బాగా దర్శనం అయితే అయింది. సో చాలా హ్యాపీ. సో నేను ఇంకా లోపలైతే వీడియో తీయలేదండి, చాలామంది ఉన్నారు, బట్ నాకు కూడా తీయాలనిపించలేదు. ఇంకా మనస్ఫూర్తిగా అయితే మంచిగా అమ్మవారిని చూస్తూ అయితే దండం పెట్టుకున్నాం. సో ఫైనల్లీ ఇంకా ఇంటికి వచ్చేసామండి. ఫుల్ ఆకలేస్తుంది. వచ్చేసరికి అయితే ఇంకా మా మమ్మీ టిఫిన్ ప్రిపేర్ చేసింది మమ్మీ అయితే, ఇంకా తింటున్నాం గాయస్. ఫుల్ ఫుల్ ఆకలేస్తుంది అనమాట, ఇంకా తినేస్తున్నాం ఇప్పుడు. వాళ్ళైతే మేము ఇంకా డే మొత్తం అయితే ఇంకా వీడియోస్ మొత్తం చూడాలని ఫిక్స్ అయినాం. ఇంకా హైతికది, రిహాన్షికది, చిన్నువి, మా పెళ్ళివి ఇవన్నీ అయితే వీడియోస్ మొత్తం అయితే ఇంక ఇవాళ ఒకసారి అన్నీ చూద్దామని చెప్పి స్టార్ట్ చేసినాం. కూర్చొని అయితే ఇక అవన్నీ చూస్తున్నాం, మా మెమొరీస్ మొత్తం అయితే చూడడం స్టార్ట్ చేసినాం. ఇంకా అలా వన్ డే అయితే టైం మొత్తం స్పెండ్ చేసినాం ఫ్యామిలీకి. సో
నవ్వండి.
ఇంకేం నవ్వమే, ఎట్లా నవ్వము?
ఇప్పుడు ఈవినింగ్ టైం అనమాట. సరదాగా ఇలా కొన్ని వీడియోస్ తీసుకుందాం అని చెప్పేసి ఇంకా మా వారు, నేను, అక్క, పిల్లలు అందరం అయితే ఇంక ఇలా చేస్తున్నాము. హార్ట్ సింబల్ బిస్కెట్స్ అనమాట. సో మా మా ఆయనని అబ్జర్వ్ చేసిరా గాయస్, మా అబ్బాయిని సైగ చేసి రమ్మని చెప్పి నాకు తినిపించుకుంటా మా అబ్బాయికి తినిపించిండు, ఇక్కడ చూడండి. సో అలా అనమాట.
రారా.
అరే రియా
గుండు డాన్స్.
మమ్మీ.
ఏ గుండు డాన్స్.
సో గైస్ ఇంకా ఫుల్ ఎక్సర్సైజ్ అనమాట మాకు. మా రిహ పాప ఫుల్ యాక్టివ్, ఆడుతూనే ఉంటుంది, ఏది చెప్తే అది చేస్తుంది అనమాట. డ్యాన్స్ ఏమని డ్యాన్స్ చేస్తుంది, చాలా అందరినీ ఇమిటేట్ చేస్తుంది ఇంట్లో వాళ్ళని కూడా. సో ఎలా నవ్వినా సరే ఆ నవ్వును కూడా ఇమిటేట్ చేస్తుంది అందరినీ. సో ఫుల్ నవ్విస్తుంది అండి. సో ఫుల్ టైం పాస్ అనమాట మా రిహాన్షికతో. ఇంకా ఇప్పుడు సో గాయస్ ఇక్కడ చూసారా, వాళ్ళ చిన్న డాడీ ఇట్లా డిచ్ కొట్టు అని చూపించగానే ఇంకా మళ్ళీ అదే చేస్తుంది. చూసారా, ఒక్కసారి చూస్తే చాలండి దాన్ని పట్టేస్తుంది. ఫైనల్లీ మా వీడియో నచ్చినట్లయితే please like and subscribe to my channel guys. Thank you for watching.